Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రం మన జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలను సూచిస్తుంది. మరి ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత సంచరిస్తుంది. ఇది రాశిచక్రంలో పన్నెండు సంకేతాలను నేరుగా ప్రభావితం చేస్తుంది. వచ్చే నెల అక్టోబర్ తొమ్మిదిన బృహస్పతి వృషభ రాశిలో తిరోగమనంలో ఉంటాడు. జ్ఞానం, శ్రేయస్సు, సంపదకు బాధ్యత వహించే గ్రహంగా బృహస్పతిని పరిగణిస్తారు. బృహస్పతి తిరోగమనం కొన్ని రాశిచక్ర గుర్తుల అదృష్టాన్ని ప్రకాశవంతం చేయనుంది. ఈ సమయంలో వారు కొత్త ఉద్యోగం, స్థానం, ప్రతిష్టను పొందవచ్చు. మరి ఆ అదృష్ట రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ కాలం చాలా శుభప్రదమైనది. ఈ రాశి వ్యక్తుల ఆరవ ఇంట్లో బృహస్పతి తిరోగమనంలో ఉండడం వల్ల న్యాయపరమైన విషయాల నుండి ఉపశమనం పొందవచ్చు. అంతేకాదు, ఈ రాశి వ్యక్తులు శుభవార్తలను వింటారు. వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. భవిష్యత్తులో ఈ రాశి వారికి ప్రయోజనం చేకూర్చే వ్యక్తులతో సమావేశాలు నిర్వహిస్తారు. జీవితంలో చాలా విజయాలు సాధిస్తారు. ఈ కాలంలో ఈ రాశుల వారు అన్ని రకాల సౌకర్యాలను పొందుతారు. మీరు రవాణా, ఆస్తిలో ఆనందాన్ని కూడా పొందవచ్చు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్ర రీత్యా బృహస్పతి తిరోగమనం లాభిస్తుంది. బృహస్పతి ఏడవ ఇంట్లో తిరోగమనంలో ఉండడం వల్ల ఇది వైవాహిక జీవితంపై మంచి ప్రభావం చూపుతుంది. జీవిత భాగస్వామి పురోగతి సాధించవచ్చు. ఈ సమయంలో ఈ వ్యక్తులు కొత్త ప్రాజెక్టులను కూడా పొందవచ్చు. జీవితంలో మరింత సానుకూలత ఉంటుంది. బృహస్పతి సంపదకు అధిపతి. ఇది ఐదవ ఇంట్లో ఉండడం వలన ఈ రాశివారు వారి పిల్లల నుండి శుభవార్తను వినవచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారికి బృహస్పతి సంచారం ఎంతో మేలు చేస్తుంది. జాతకంలో వివాహ గృహంలో బృహస్పతి సంచారం ఎదురుగా జరుగుతుంది. కాబట్టి ఈ వ్యక్తుల ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధించగలరు. అకస్మాత్తుగా డబ్బు పొందుతారు. వివాహితులు ఆనందం, శ్రేయస్సు పొందుతారు. అవివాహితులకు అనుకూల వివాహ యోగం కలుగుతుంది. ఈ వ్యక్తులు వ్యాపారంలో ముందుకు సాగడానికి, మంచి లాభాలను సంపాదించడానికి పుష్కలమైన అవకాశాలను పొందుతారు. విన్నారుగా ఫ్రెండ్స్, బృహస్పతి సంచారం వలన ఈ రాశులకు ఎంత శుభప్రదమో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.